ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ భీష్మ ఏకాదశి సందర్భంగా భద్రాచలంలో శ్రీ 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 చిన్నజీయర్ స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరిగే విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ మహోత్సవానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. పదిహేను నుండి ఇరవై వేల మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని అంచనాతో నిర్వాహకులు ఏర్పాటు చేస్తున్నారు. భక్తులందరికీ ఉచితంగా విష్ణు సహస్రనామ స్తోత్ర పుస్తకాలు భద్రాచలం శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ మఠం భద్రాచలం వారు అందచేస్తారని తెలిపారు. ప్రయాణం పూర్తి అయిన తర్వాత ప్రసాదం పంపిణీ చేస్తారని తెలియజేశారు. భద్రాచలం పట్టణంలోని కాలేజీ గ్రౌండ్లో జరుగుతున్న ఏర్పాట్లను కమిటీ సభ్యులు పర్యవేక్షించారు. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ భీష్మ ఏకాదశి పురస్కరించుకుని జరిగే ఈ కార్యక్రమాన్ని భక్తులందరూ పాల్గొని విజయవంతం చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మురళీకృష్ణమాచార్యులు గారు, వెంకటాచార్యులు గారు, కమలకుమారి గారు, రాముగారు, చక్రవర్తి గారు, అల్లం నాగేశ్వరరావు గారు, చారుగుళ్ల శ్రీనివాస్ గారు, భద్రమారుతి నాగేశ్వరరావు గారు, సీతామహాలక్ష్మి గారు, లలిత గారు, వనజమణి గారు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యులు ఉభయ వేదాంతాచార్య ప్రవర్తకులైన శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి యొక్క పరిపూర్ణ మంగళాశాసనములతో వారి యొక్క సమక్షములో ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు దక్షిణయోధ్యగా భాసిల్లే భద్రాచల దివ్యక్షేత్రంలో సాయంకాలం నాలుగు గంటల నుండి భీష్మ ఏకాదశి ప్రయుక్తంగా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర విరాట్ పారాయణని చిన్నజీయర్ స్వామివారితో కలిసి చేసేటటువంటి ఒక గొప్ప భాగ్యాన్ని మనకి స్వామివారు కల్పిస్తున్నారు. కావున భక్తులారా, ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు జూనియర్ కాలేజీ గ్రౌండ్స్లో సాయంకాలం నాలుగు గంటల నుండి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర విరాట్ పారాయణలో పాల్గొని శ్రీ చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనాల్ని పొంది భద్రాచల రామచంద్రమూర్తి యొక్క దివ్య దర్శనాన్ని కూడా సేవించుకొని ఈ కార్యక్రమంలో అత్యధికంగా పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.